అది కోట్లు విలువ చేసే భూమి. సదరు భూమికి సంబంధించి గతంలోనూ అనేక వివాదాలతో కొన్ని సంఘటనలు జరిగి రెవెన్యూ జోక్యంతో సద్దుమణిగిన పరిస్థితి. మళ్ళీ ఎలాగైనా తమకు అనుకూలంగా భూమిని మలుచుకోవడానికి లేఅవుట్ వేసిన వారు మధ్యలో అడ్డుగా ఉందని పంట కాలువను ఎలాగైనా పూడ్చడానికి ప్రత్యేక వ్యూహాలను రచించారు.
ప్రభుత్వ సెలవు దినాల్లో అధికారులెవరూ అందుబాటులో ఉండరు కనుక ఇదే అదనుగా చూసుకుని జేసీబీల సహాయంతో పంట కాలువను క్రమంగా కూర్చుకుంటూ వచ్చారు. ఈ ఏడాది జనవరి మాసం నుండి ఈ ప్రక్రియ జరుగుతూ వచ్చి నేడు పంట కాలువను పూర్తిగా పూడ్చివేశారు. ఇదంతా ఎక్కడ అనుకుంటున్నారా? మంగళం రవాణా శాఖ కూడలి నుంచి శెట్టిపల్లి పోవు మార్గంలో మిట్టగాంధీపురం సమీపంలో జరుగుతోంది ఈ తంతు. సుమారు ఐదెకరాల పైబడి ఉన్న భూమిలో కొంత భూమి తమదని ఇటీవల జనవరి ఇరవై రెండవ తేదీన ఓ మహిళ పెద్ద ఎత్తున తన మనుషులను స్థలం వద్దకు తీసుకువచ్చి గొడవకు దిగిన పరిస్థితి. అటు తర్వాత ఇదే భూమికి సంబంధించి చిన్నపాటి వివాదాలు పోలీస్ స్టేషన్లో కేసులు ఇలా అనేకం జరిగాయి. జనవరి ఇరవై రెండవ తేదీ ఆర్టీఓ కార్యాలయం నుండి సర్వేయర్లు, మండల సర్వేయర్లు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన రైతులతో కలిసి సర్వే నంబర్ డెబ్బై ఎనిమిదిలోని పంట కాలువను పరిశీలించి గ్రామస్తుల వాదనలను రికార్డు చేసుకుని అధికారులు ఉన్నత అధికారులకు నివేదికను సమర్పిస్తామని చెప్పి వెళ్లిపోయారు. అటు తర్వాత ప్రస్తుతం పంట కాలువ పూడ్చివేతపై తిరుపతి అర్బన్ తహసీల్దార్ భాగ్యలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేస్తూ రికార్డులో ఉన్న ప్రకారం పంట కాలువను అలానే ఉంచాలని, పూర్తి చేసిన కాలువను పునరుద్ధరించడానికి శ్రీకారం చుట్టారు. నిబంధనల ప్రకారం ఎక్కడైనా గానీ పంట కాలువను మలుపులు తిప్పటం, పూడ్చివేయటం వంటి కార్యక్రమాలు వేయడానికి నిబంధనల ప్రకారం ఎటూ వీలులేని పరిస్థితి. పంట కాలువను ఎక్కడైనా అన్యాక్రాంతం చేయడం కానీ దారి మళ్లించడం కానీ చేస్తే గతంలో కోర్టు తీర్పుల ప్రకారం కాలువను యథాస్థితికి పునరుద్ధరించి మళ్లింపు కారణమైన వారిపై చర్యలు తీసుకోవాలని తీర్పులు వెలువడ్డాయి. మంగళం పరిధిలోని న్యూ మంగళం గ్రామ పంచాయతీ గ్రామ లెక్క దాఖలా సర్వే నంబర్ డెబ్బై ఎనిమిదిలో గల లేఅవుట్ మధ్యలో పదమూడు అడుగుల వెడల్పు గల పంట కాలువ ప్రవహిస్తోంది. దీనిని కొందరు దురుద్దేశపూర్వకంగా రైతులకు ఎంతో ఉపయోగపడే పంట కాలువను తమ స్వార్థ ప్రయోజనాల కోసం జేసీబీ యంత్రాల సహాయంతో కూల్చివేయడం తమ దృష్టికి వచ్చిందని అన్నారు. కలెక్టర్ వెంకటేశ్వర్ ఆదేశాల మేరకు సదరు భూమికి సంబంధించి ఇరవై రెండు ఏలో పెట్టడానికి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. పంట కాలువను పూడ్చిన వ్యక్తులపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని మీడియాకు తెలిపారు.
మంగళం సర్వే మంగళానికి రెవెన్యూ విలేజ్కి సంబంధించి survey number seventy eight bar two B త్రీలో మూడు ఎకరాల ముప్పై సెంట్లు, దాంతోపాటే seventy eight bar two B four నందు రెండు ఎకరాలు, ఇదంతా కూడా ఒక టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ట్వంటీ టూ ఏ నుంచి తీసివేయడం జరిగింది. తర్వాత రీవెరిఫికేషన్ చేసి దాన్ని మళ్ళీ ట్వంటీ టూ ఏలో పెట్టడానికి మనకి కలెక్టర్ గారు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. దానికి సంబంధించి ఆ లేఅవుట్కి సంబంధించి మధ్యలో ఒక కాలువ అన్నది టోపోగ్రాఫికల్ ఫీచర్స్లో ఒక కాలువ అనేది వెళ్తూ ఉండింది. దీనిని ఒక నాలుగైదు రోజుల కిందట గ్రామస్తులు మరియు ఆ లేఅవుట్ ఎవరైతే లేఅవుట్ వేశారో ఆ వ్యక్తులు ఇర్రెగ్యులర్గా దానిని మూసివేయడం అన్నది జరిగింది. ఈ విషయం దృష్టికి వచ్చిన వెంటనే గ్రామ సర్వేయర్ని, తర్వాత మండల సర్వేయర్ని, విలేజ్ విఆర్ఓని అందరినీ కూడా అక్కడికి పంపించడం జరిగింది. తర్వాత ఆ విలేజ్ సర్వేయరు, తర్వాత గ్రామ సర్వేయర్తో ఆ టోపోగ్రఫికల్ డీటెయిల్స్తో ఆ కాలువ యొక్క ఏ విధంగా వెళ్తుందో, ముందు ఏ విధంగా ఉండిందో, మ్యాప్లో ఏ విధంగా ఉండిందో ఆ విధంగా మొత్తం అంతా కూడా మ్యాప్ వేయించి దానికి సంబంధించిన స్కెచెస్ దాన్ని బేస్ చేసుకొని మళ్ళీ కాలువను పునరుద్ధరించడం జరిగింది. దీనికి సంబంధించి ఎవరైతే ఈ దేంట్లో ఉన్నారో గ్రామస్తులు కొద్దిగా మంది కానివ్వండి, లేదా లేఅవుట్కు సంబంధించిన వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.